ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ సిట్టింగ్ కీలక నేత రాజీనామా, ఊహించని బిగ్ షాక్ ఎన్నికల వేళ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి. రెండు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందని. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. గద్వాల్ నియోజకవర్గంలో గులాబీ పార్టీకి ఊహించని షాక్ తగలనుంది. ఇక పార్లమెంట్ ఎన్నికల వేళ ధరూర్ జెడ్పీటీసీ పద్మా వెంకటేశ్వర్ రెడ్డి దంపతులు కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తుంది. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన పద్మ వెంకటేశ్వర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ధరూర్ మండల జెడ్పీటీసీగా బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అనుచరులుగా కొనసాగారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో కృష్ణ మోహన్ రెడ్డి గెలుపునకు తీవ్రంగా కృషి చేశారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్య అనుచరులుగా ఉన్నారంటూ తమని దూరంగా పెట్టిన ప్రతి ఎన్నికల్లో బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి గెలుపు కోసమే పనిచేస్తామని జెడ్పీటీసీ దంపతులు తెలిపారు. ఇరవై ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా కృష్ణమోహన్ రెడ్డి వెంట ఉంటూ ప్రజలకు నిరంతరం సేవలు చేశామన్నారు. కానీ ఎమ్మెల్యేలు తమను తమ అనుచరులు గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక వర్గానికి మాత్రమే ప్రాముఖ్యత ఇస్తూ తమను ఎమ్మెల్యే చాలా అవమానాలకు గురి చేశారని తెలిపారు. బీఆర్ఎస్ కు రాజీనామా చేసి మక్తల్ సభలో రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ లో చేరుతామని డిప్యూటీసీ పద్మా వెంకటేశ్వర రెడ్డి పేర్కొన్నారు. దీంతో ఎన్నికల వేళ ఊహించని బిగ్ షాకే తగులుతుంది. ఎందుకంటే బహిరంగంగానే బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలు ఈ రకంగా వెళ్తా ఉండడం కాంగ్రెస్కి ఎంతవరకు ప్లస్ అవుతుంది? మరి ఆ ఏరియాలో ఎంతో కొంత కాస్త డ్యామేజ్ జరగబోతున్నట్టున్నారు రాజకీయ నిపుణులు బీఆర్ఎస్ కు.